ఈ నాలాలు congress కట్టింది కాదా? ఇంకేమంటారు? 4000 కోట్లతో అభివృద్ధి చేసినామంటారు. 4000 కోట్లతో అభివృద్ధి చేయలేదు పెద్దమ్మా, 4000 కోట్లు మింగేసిండ్రు వీళ్ళంతా. ప్రజలందరూ కూడా నీకు ఒకటి చూసిండ్రు కదా, ఒక ఎంపీటీసీని కోత్తూరు గ్రామంలో మహిళలందరూ చెప్పులతో కొట్టిండ్రు. టీఆర్ఎస్ ఎంపీటీసీని కొట్టిండ్రా లేదా? కొట్టిండ్రా లేదా? నిన్న ఎమ్మెల్యే జోగురామన్న గారి కాలర్ పట్టుకున్నది ఒక మహిళ, పట్టుకున్నదా లేదా నిన్న? అవునా కాదా? ఇగో ప్రజలల్లో చైతన్యం వచ్చింది. ఈసారి congress పార్టీకి ఒక్క అవకాశం ఇద్దామని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. అవునా కాదా? congress పార్టీ వస్తే ఏమొస్తాయి అనేది మన సోనియమ్మ, తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియమ్మ, మన rahul gandhi గారు 6 గ్యారంటీలు ప్రకటించిండ్రు. ప్రకటించిండ్రా లేదా? ఒకసారి ఎత్తండి 6 గ్యారంటీలు, ఒకసారి ఎత్తండి 6 గ్యారంటీలు. అందరూ గట్టిగా 6 గ్యారంటీలు ఎత్తాలా? ఉన్న 6 గ్యారంటీలు అందరి దగ్గర ఎత్తండి గట్టిగా గట్టిగా. సోనియమ్మ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు. పింఛన్ ఎంత వస్తుంది ఇప్పుడు చెప్పాలి? 6 గ్యారంటీలు. congress గెలిచినాక పింఛన్ ఎంత వస్తుంది? 4000 రూపాయలు. 4000 ఎత్తి లేపాలి, ఎంత వస్తుంది? అందరూ 4000 ఎత్తి చెప్పాలా, ఎంత వస్తుంది పింఛన్? 4000. జోరు సే బోలో, గట్టిగా, ఇంకా గట్టిగా, గట్టిగా. కిత్నా పెన్షన్? 4000. జోర్ సే బోలో, और जोर से. 4000 పింఛను. మరి యోగి పెద్దమ్మలు చేతులు ఎత్తలేరు ఎందుకు? అక్కలు చేతులు ఎత్తలేరు ఎందుకు తెలుసా? ఎందుకంటే మా అత్తకు పింఛను వస్తుంది, మరి నాకేమత్తది సీనన్నా అంటుంది. అవునా? అవునా? మరి అత్తకు 4000 పింఛను, మరి కోడలికి ఎంత వస్తాయి? ఎంత వస్తాయి? 2500. congress పార్టీ గెలిచినాక గ్యాస్ సిలిండర్కి ఎంతకు వస్తుంది? 500. ఎంతకు వస్తుంది? 500. మహిళలందరికీ కూడా ఆర్టీసీలో ప్రయాణం, బస్సు ప్రయాణం ఫ్రీ. congress గెలిచినాక బస్సులో ప్రయాణం ఫ్రీ. మళ్ళా కౌలు రైతులకు congress గరీబోళ్ళ పార్టీ. కౌలు రైతులు, మునాభా పట్టిన రైతులకు కూడా రైతు బంధు వస్తుంది. మునాభా ఎవరు పడతారు? గరీబోళ్ళు, పేదోళ్ళు మునాభా పడతారు. అందరికి కూడా రైతు బంధు 15,000 రూపాయలు రైతు బంధు వస్తుంది. సో ఇవన్నీ కూడా అన్ని కూడా చెప్పడానికి మన ప్రియ భావి భారత ప్రధానమంత్రి, congress పార్టీ అగ్రనేత ఇందిరమ్మ మనవడు.